ఫ్యాక్టరీ పునఃప్రారంభం అయిన ప్రకారం we have to give confidence to farmer. It is interlinked. కోడి ఉందా, గుడ్డు ఉందా?
ప్రతి రైతు తనకు తోచిన భూముల కబ్జాలలో 1 ఎకరం 2 ఎకరాలు పెట్టుకుని జీవనం సాగించిన పరిస్థితి ఉండే. ఎప్పుడైతే ఫ్యాక్టరీ మొదలుపెట్టిందో ఇబ్బందులు వచ్చింది. తద్వారా కార్మికులు కూడా తలో దిక్కు పుట్టకో చెట్టుకోవాలి అయిపోయింది సార్. నేను ఈ సందర్భంగా కార్మికులు కూడా ఫ్యాక్టరీ నడవాలంటే కార్మికులు కూడా ముఖ్యం కనుక జీవన్ రెడ్డి గారు చెప్పిన దానికి నేను ఒకటి యాడ్ చేస్తూ, కార్మికులకు రావాల్సిన 13 కోట్లు ఏవైతే బకాయిలు ఉన్నాయో వారికి చెల్లించే విధంగా మీరు సూచన చేయవలసిందిగా కోరుకుంటున్నాను సార్. అంతేకాకుండా ఈ ప్రాంత రైతులు చెరుకు నాటాలని ముందుకు రావాలంటే ఇప్పుడున్న మనకు సామర్థ్యానికి సరిపడా చెరుకు నాటాలంటే రైతులు ఏమనుకుంటారంటే ఫ్యాక్టరీ వస్తే కనుక చెరుకు నాటుదామని. యాజమాన్యం మేనేజ్మెంట్ ఏం ఆలోచిస్తుందంటే సరిపడా చెరుకుంటే కనుక ఫ్యాక్టరీ రన్ చేద్దామని. సార్, ఇప్పుడు రెండు ఒకదానితో లింక్ అయినాయి. మీరు ఫ్యాక్టరీకి అడుగులు వేయాలి, మేము సరిపడా చెరుకు నాటడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మేము ఇక్కడ ప్రాంత రైతులుగా మాకు విత్తన సబ్సిడీ రూపేణా ఎకరానికి 2.5 టన్నులు లేదా 3 టన్నులు సరిపడా విత్తనం ఇచ్చేస్తే, దానికి తోడుగా హార్వెస్టింగ్ లేబర్ కానీ అండ్ దానికి సంబంధించిన అడ్వాన్స్ మేనేజ్మెంట్ తీసుకున్నట్లయితే ఇక్కడ ప్రాంత రైతులు ఉత్సాహం వచ్చి చెరుకు నాటే పరిస్థితి ఉంది.
ప్రెస్ మిత్రులందరికీ, మా కోరుట్ల కాన్స్టిట్యున్సీ రైతులందరికీ, ఇవాళ కొందరు అధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, అదేవిధంగా మా జిల్లా మంత్రి అయినటువంటి లక్ష్మణ్ కుమార్ గారు ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ రైతులకు సంబంధించి రైతులతో చర్చలు జరపడానికి వస్తూ ఉన్నారు. మామూలుగా ఎప్పుడన్నా మనం డిస్కషన్ ఒక మీటింగ్ పెట్టినప్పుడు చాలా వరకు ఒక అజెండా కంపల్సరీ, ఇది ఇవాళ అజెండాని ఫిక్స్ చేసుకోవాలి. బాధాకరం, ఇవాళ అజెండా ఒకటి ఫిక్స్ చేయలేదు. కానీ సంపూర్ణంగా మా రైతులు, మేము బీఆర్ఎస్ పార్టీ వైపు నుండి ఇవాళ ఈ మీటింగ్కి సంపూర్ణంగా మద్దతు తెలుపుతాం. నిజానికి ఇప్పటికీ వాగ్దానాలు చేసి దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అయింది. ఆ రోజు శ్రీధర్ బాబు గారు వచ్చింది, ఇక్కడే మీటింగ్ పెట్టినాం ఆ రోజు. ఆ రోజు మేము కానీ మా బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి సంపూర్ణంగా కనీసం ఒక్క ఇది అది అని కూడా మాట్లాడకుండా, ఒక్క సాకు కూడా పెట్టకుండా, మీరు ఎట్లా చెప్తే అట్లా మీతో మేము నడుచుకుంటాం, దయచేసి వెంటనే కమిటీ ఫామ్ చేయండి, వెంటనే ఓపెన్ చేద్దామని చెప్పినారు. గత సంవత్సరంలో సెప్టెంబర్ అని చెప్పినారు, జూలై అని చెప్పినారు. సరే, పర్వాలేదు, అదేం పర్వాలేదు. అయినా కూడా ఇప్పటికీ దగ్గర దగ్గర 22 నెలలు అయింది. అదే ఓపికతో మమ్మల్ని ఇక్కడ సంబంధిత ఎమ్మెల్యేని ఆ కమిటీలో పెట్టలేదు. అయినా కూడా నేను ఇప్పటివరకు కనీసం కంప్లైంట్ చేయలేదు. ఎందుకంటే బాధ్యతతో మా రైతులందరికీ న్యాయం జరగాలి, ఇక్కడున్న చెరుకు రైతులకు న్యాయం జరగాలని చెప్పి బాధ్యతతో వ్యవహరిస్తూ ఉన్నాం. తప్పకుండా మళ్ళీ ఒకసారి ఏదో ఆషామాషిగా వచ్చిపోకుండా మనం ఒక ప్రోగ్రాం పెట్టుకొని దాని ప్రకారం మేమందరం కోఆపరేట్ చేస్తాం. ఇప్పటివరకు 22 నెలలైంది, ఏ ఒక్క రోజు రాజకీయం చేయడానికో, ఒకరోజు ఏదో పాదయాత్రలు చేయడానికో, ఓ రోజు చేయలేదు మేము కనీసం. ఎందుకంటే బాధ్యతతో మీరు ఇచ్చిన వాగ్దానానికి నిలబడతారని చెప్పి బాధ్యతతో మేము కూడా మీతో కలిసి వస్తాము. 100కు 100% మన రైతులకు ఇక్కడ మల్లాపూర్ మండల్ కానీ, మా కోరుట్ల కాన్స్టిట్యూన్సీ కానీ, పక్కన ఉన్న కాన్స్టిట్యూన్సీలో కూడా అందరికీ న్యాయం జరగాలి. దయచేసి ఎంత తొందరగా వీలవుతే అంత తొందరగా. ఆ రోజు కేసీఆర్ గారు ఆ రోజు కూడా కోఆపరేటివ్ సొసైటీ ఫామ్ చేయమన్నారు. ఎందుకంటే మన కరీంనగర్లో రెండు కోఆపరేటివ్ సొసైటీలు బలంగా ఉన్నాయి. ఏది అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ, అదేవిధంగా మిల్క్ సొసైటీ కరీంనగర్ మిల్క్ బలంగా ఉన్నాయి కాబట్టి ఆ రోజు కేసీఆర్ కూడా అగ్రికల్చర్ సొసైటీ ఫామ్ చేయమన్నారు. ఆ రోజు దీన్ని కూడా చేయమన్నారు, కానీ జరగలేదు. కానీ ఇవాళ ప్రభుత్వం ముందరకు వచ్చింది, ప్రభుత్వం చేస్తా అని చెప్పింది కాబట్టి మేము సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాం వాళ్ళకి. తప్పకుండా వెంటనే అతి తొందరగా చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. Thank you. I am Doctor Sanjeev. Welcome to our constituency. We are all waiting with lots of hope. Welcome, welcome, welcome. पहले आप हेलमेट पहन लिया, हम लोग को बिना दिया. పర్లేదు, పర్లేదు. జర్నలిస్ట్లకి ఏంటి పాపం, వాళ్ళు అటు ఇటు పరిగెడుతుంటారు. జర్నలిస్ట్లకి ఏమని చెప్పండి. మంత్రి గారు వచ్చిందా? మెటీరియల్ అంటే 2015లో ఎంత మెటీరియల్ వచ్చింది? అంతకుముందు ఎంత వచ్చేది ఇక్కడ రెగ్యులర్గా? అంటే రెగ్యులర్గా
1 lakh 1 lakh
ఈరోజు ప్రారంభ ముఖ్యమంత్రి అయిన తర్వాత కమిటీ వేసి మొదటిసారిగా మన మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారికి, అదేవిధంగా ఇప్పుడు సీనన్న గారికి, ఈ కమిటీ సభ్యులు మాజీ మంత్రి గారు పెద్దలు జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు ఎమ్మెల్యే గారికి, నర్సింహరావు గారికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఇప్పుడు ఫ్యాక్టరీ పోయేటప్పుడు చూసుకుంటారు, మా భారత రైతుల యొక్క ఈ వాతావరణం సకాలంలో వర్షాలు పడి మొక్కలు మేము వేసి దాదాపు 10-15 రోజులు అవుతుంది. ఎండబెట్టిన మాకు చెరుకు ఒకటే, అన్ని పంటలకు ప్రత్యామ్నాయం చెరుకు ఒకటే కాబట్టి ఇక్కడ ప్రాంత రైతులను చెరుకు పెట్టడం ఉన్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాల ఇప్పుడు పెద్దలు
మన ప్రాంతం జగిత్యాల జిల్లా చెందినటువంటి మెట్పల్లి ప్రాంతం. ఇక్కడ రైతాంగం రాజకీయాలకు అతీతంగా వ్యవసాయంగా వరికి ప్రత్యామ్నాయం ఏదైతుందో చక్కెర సాగు మాత్రమే మనకు వాణిజ్య పరంగా మనకు దోహదపడుతుంది, ఉపయోగకరంగా ఉంటుందనే భావనతోని అందరూ కూడా మన గతంలో ఏ విధంగా రాజకీయాలకు అతీతంగా ఒప్పించడం జరిగిందో ఈ ఫ్యాక్టరీ పునః ప్రారంభం చేయాలని కూడా మీరందరూ కూడా ఆశించడం. దానికి అనుగుణంగా ఈ కమిటీ ఏదైతుందో మన పరిశ్రమ శాఖ కార్యదర్శి డాక్టర్ సంజయ్ గారు, అట్లా ఏదైతుందో వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ గారు ఏదైతుందో మన జిల్లా మంత్రులు ధర్మపురి శాసనసభ్యులు మంత్రివర్యులు మిత్రులు అడ్లూరి లక్ష్మణ్ రావు గారు, మన వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, మరి ఈ ప్రాంతంతో మాకు అనుబంధం కలిగి మా మిత్రుడు నరసింహరావు ఈ ప్రాంతానికి బాధ్యత వహించినప్పుడు ఈ ఫ్యాక్టరీ పునః ప్రారంభానికి సంబంధించి కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ రత్నాకరరావు గారు ఏదైతుందో పెద్దలు పునః ప్రారంభానికి ఏదైతుందో వారు అనుకూలంగా నివేదిక ఇవ్వటం, ఆ నివేదిక
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇండస్ట్రీ మినిస్టర్గా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారి యొక్క నేతృత్వంలో కూడా అప్పుడు ఈ యొక్క కర్మాగారాన్ని రివైజ్ చేయడానికి కమిటీ సభ్యులుగా పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మాకు గవర్నమెంట్ మన ఆదిశీనన్న నరసింహరావు అందరూ కూడా principal special secretary for the industries Sanjay Kumar గారు, అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావు గారు ఇద్దరు రావడం జరిగింది. ప్రత్యేకంగా దీనికి సంబంధించినటువంటి ఏదైతే మిషనరీ ఎక్విప్మెంట్ ఏ స్థాయిలో ఉంది, ఏ పరిస్థితిలో ఉన్నది ఫిజికల్గా చూడడం జరిగింది. దానికి సంబంధించిన అధికారులతో ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్లో కూడా ప్రభుత్వం నిర్ణయం ఏ విధంగా ముందుకు పోతుందనే విషయం క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం ఏదైతే 2000 సంవత్సరం క్రితం పిసిసి అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి ఉన్నటువంటి పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట అమలుకు చక్కెర రైతులు కానీ ఉన్నటువంటి రైతులు ఆదుకోవాలని యొక్క సంకల్పంతో, ఆలోచనతో ఈరోజు మేమందరం కూడా రావడం జరిగింది. పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ, ఆశీర్వాద్ గారు.
నరసింహరావు గారు కానీ మేము అందరూ రావడం ఏంటంటే, మీ మీడియా మిత్రుల ద్వారా చక్కెర రైతులందరికీ కూడా మనవి చేసేది ఏంటంటే, ఏ విధంగా దీన్ని రెవెన్యూ చేయాలి, ఏ విధంగా ఈ ఎక్విప్మెంట్ మొత్తం కూడా పనికి రాకుండా అయిపోయింది, కొత్తగా ఏ విధంగా దీన్ని ఫండింగ్ పొజిషన్ ఏ విధంగా ముందుకు పోవాలని ఆలోచన కమిటీకి సంబంధించిన పెద్దలు మొత్తం అనుభవం ఉన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు, పెద్దలు శ్రీధర్ బాబు గారు, జిల్లా మంత్రి గారిని మనవి చేసుకుంటారు. దీనికి నెక్స్ట్ విషయం క్లుప్తంగా నేను మీటింగ్ అయిపోయింది చెప్తాను.
అంటే ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే, కేవలం
ఇది ఎలక్షన్ స్టంట్
ఎన్నికలు వచ్చినప్పుడే కమిటీ వేస్తారని చెప్పండి.
అన్నా.